అది వచ్చే టైం అయ్యింది.
వాటర్ తాగాలి. ఆ! వదిలిపెట్టనా దయ్యం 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 ఏం జరుగుతుంది రావద్దు రా రావద్దు రావద్దు రా- రావద్దు ఎటు వెళ్ళింది ఇది ఆ, ఆ. బాబుని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతే బెటర్ హర్షిత్ హర్షిత్ లే
ఏంటమ్మా
నువ్వా ను- నువ్వా నువ్వా ఆ!
నువ్వు భయపడతావని సాయంగా పడుకున్నానమ్మా నువ్వు భయపడతావని సాయంగా పడుకున్నానమ్మా
దుప్పట్లో ఆ పాప దుష్టశక్తి ఆ! ఆ! దెయ్యం వెళ్ళిపోయినట్టుంది నా బాబేడి
ఏమైందమ్మా
ఏ ఏం లేదు నాన్న మనం చుట్టాలింటికి వెళ్దాం రా రా నాన్న వెళ్ళిపోదాం ఆ? ఆ! నాన్న డోర్ లాక్ అయిపోయిందిరా డోర్ ఎవరు లాక్ చేశారు
నువ్వు ఇప్పుడు బయటకైతే నేను బతికినేవాడమ్మా అందుకే ఆపాను
నాలుగు రోజులుగా ఇంట్లో ఏం జరుగుతుందో తెలియట్లేదండి ఏదో దుష్టశక్తి ప్రభావం ఉందనుకుంటున్నాను ఆ. ఆ! వదులు ఇది నా ఊహ. మరణం నా చేతిలో నీకు మరణం. ఈరోజు నువ్వు చావాలి.
ఆగవే ఉగాడి.
నీకు నాకు శత్రుత్వం లేదు నా పగ తీరాలి తీర్చుకొని
అది జరగడు నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండడు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇదిగో ఈ నీళ్లు తాగు. ఆ! ఆ! రక్తం ఆ! ఆ! దయ్యమేది? దయ్యం రక్తం ఇచ్చింది. ఇంకా లాభం లేదు ఏదైనా చెయ్యాలి. ఎవరు?
గోస్ట్ ఏదో ఉందని మెయిల్ చేశారు ఈ అడ్రస్సేనా ఏది
ఆ, ఆ దుష్టశక్తి అదిగో నా పక్కనే ఉంది చూడు చూడు.
ఆ? దుష్టశక్తా? అక్కడెవరు లేరే.
అదేంటి పక్కనే ఉంది చూడు. నేను లోపలికి రాను.
ఇదేదో పిచ్చిదానిలా ఉందే. హా, మనకు కావాల్సింది ఇలాంటి బక్రాలేరే. రా రా.
అది కాదండి.
నేను దసరా సెట్టింగ్ కాడమ్మా అది వేరే ఉంది.
ఇంతకీ మీ దుష్టశక్తి గారిది ఏ ఊరు?
ఆ, అదిగో ఆ దుష్టశక్తి మీ ముందు నుంచి ఆ రూమ్లోకి వెళ్తుంది.
హా? ఆ బీరువా ఉన్న గదిలోకే వెళ్ళుంటుంది. నేను వెళ్ళొస్తాను.
అమ్మని మోసం చేస్తున్నావు అనుకుంటావా?
దయ్యం భయం వల్ల ఇది లోపలికి రాదు. ఈ లోపు నగలు తీసుకుందాం. చాలా డబ్బు ఉంటుందేమో.
ఇంటి మనుషులకి నా చేతిలో మరణం రాసుంది. అనుమతి లేకుండా లోపలికి వస్తావా?
The- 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 దెయ్యమా? వద్దు వద్దు వద్దు, నేనేం చేయొద్దు. ఆ! ఆ!
అమ్మయ్య ఆవిడ దయ్యాన్ని చితక్కొట్టేస్తున్నట్టుంది
అమ్మో దయ్యం ఇంట్లో ఉండొద్దు పారిపో.
ఆగండి
అపాయం రాబోతుంది
టైం చాలా అవుతోంది పడుకోకుండా పిల్లాడు ఏం చేస్తున్నాడు హా రే నాన్న ఆశ్రిత్ ఏంట్రా ఇంతలా ఏడుస్తున్నావు ఇప్పుడు ఏమైందని
భయంగా ఉంది
టైము పన్నెండు అవుతుంది, లోపలికి రా పడుకుందాం.
నేను ఇక్కడే పడుకుంటాను, నువ్వు పో.
బాగా తలనొప్పిగా ఉంది, ఒక గంట పోతే వాడే వచ్చి పడుకుంటాడులే. హ్మ్. నిన్ను ఆవహించి నీ ద్వారా నా పగ పూర్తి చేసుకుంటా.
నంగ నుంచి నువ్వు ఆవస్తున్నావని నాకు తెలుసు. నంగ నుంచి నువ్వు ఆవనిస్తున్నావని నాకు తెలుసు.
వీడిని ఆవహించి నా పగ తీర్చుకుంటా.
నిన్న అదిగా సాగువే.
నువ్వు నన్నేమి చెయ్యలేవు.
ఒసే ఒకయారి.
నా శక్తి నువ్వు తట్టుకోలేవు. నాన్న ఆశ్రిత్, అలకింకా తీరలేదా? ఒకసారి ఇలా చూడు నాన్న.
ఆ అమ్మా.
రా నాన్న పడుకుందాం.